హాయ్ అండి, welcome back to my channel Monitha Creations. ఈరోజు వీడియోలోన anganavadisamanulu అనేవి ఏమేమి ఇస్తారో, ప్రెగ్నెన్సీలోన delivery అయిన తర్వాత అయితే ఏమేమి ఇస్తారనేది ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందామా. ఈ మీకు కూడా ఎలానే ఇస్తారా, లేకపోతే ఎక్స్ట్రా ఇస్తారా, లేకపోతే తక్కువ ఇస్తారా అనేది మీరు కామెంట్ చేసేయండి. ముందుగా అయితే పాలు ప్యాకెట్లు అనేవి 5 ఇస్తారండి. ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా 5 ఇస్తారు. అలాగే delivery అయిన తర్వాత కూడా 5 ఇస్తారు. అలా మళ్ళీ బేబీస్కి 6 మంత్స్ వచ్చే వరకు అయితే ఇవే ఇస్తారండి. బేబీకి 6 మంత్స్ దాటిపోతే అయితే వేరేగా ఇస్తారు. పాల ప్యాకెట్ల వైపు అయితే ఫ్రంట్ వైపు ఇంకా బ్యాక్ వైపు మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి, మనం చూసుకోవచ్చు. అలాగే 5 ప్యాకెట్స్ అయిన తర్వాత ఒక రైస్ ప్యాకెట్ అనేది ఇస్తారండి. ఇది అయితే మేము 5 కేజీస్ అవుతాయి అనుకున్నాం, కానీ ఇది అయితే 3 కేజీస్ మాత్రమే. ఇవి వెనక వైపు అయితే రాసి అయితే ఉంటారు, ఎన్ని కేజీస్ ఏమని ఫుల్ డీటెయిల్స్ అనేవి ప్రతి దానికి కూడా ఉంటాయి. ఇది అయితే 3 కేజీస్ రైస్ అనేవి ఇస్తారు. రైస్ కూడా బాగానే ఉంటుందండి. మనము నార్మల్గా అయితే తినడానికి బాగుంటుంది, దోశలకు కూడా బాగానే ఉంటుంది వేసుకోవడానికి. ఇదైతే ఎండి ఖర్జూరం. ఎండి ఖర్జూరం అనేది బయట కొంటే చాలా కాస్ట్లీ ఉంటుంది. దీని ఖర్జూరం అయితే మనం నైట్ పూట వాటర్లో నానబెట్టుకొని మార్నింగ్ అయితే తిన్నామంటే మన ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది, ఇంకా మనలో బ్లడ్ కూడా పెరుగుతుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు తింటే బేబీ గ్రోత్ అనేది పెరగడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. దీంట్లో అయితే తినడానికి అయితే చప్పగా ఉంటుంది, కానీ దీనివల్ల అయితే లాభాలు అనేవి ఎక్కువగా ఉంటుంది. ఇది మల్టీ గ్రైండ్ పిండి అండి. అంటే అన్ని రకాల శనగలు అన్ని రకాల అయితే కలిసి అయితే ఉంటుంది. ఈ పిండి అయితే 2 ప్యాకెట్లు అనేవి ఇస్తారు. అంటే శనగలు ఇంకా జిడుగులు ఇంకా మొత్తం కలిపి అయితే ఉంటుంది. దీన్ని అయితే మనం చపాతీలుగా కూడా ఉపయోగించుకోవచ్చు, చపాతీల పిండిగా కూడా. దీన్ని మనం ఉపయోగించే ముందు అయితే మనం జల్లించుకోవాలి, ఎందుకంటే తుక్కు అనేది ఎక్కువగా ఉంటుంది, పొట్టు అనేది. ఆ పొట్టు మొత్తం తీసేసి మనం జల్లించుకోవాలి. ఇవైతే 2 ప్యాకెట్లు అయితే ఇస్తారు, ఒక్కొక్కటి కేజీ. ఇదైతే రాగి పిండి, అంటే మనం అంబలి రాగి జావా అనేది చేసుకుంటాం కదా, ఇదైతే 1 కేజీ రాగి పిండి అయితే ఇస్తారు. దీనివల్ల కూడా ప్రెగ్నెన్సీ టైంలో మనం మార్నింగ్ ఏం టిఫిన్ ఏం చేయకుండా ఈ రాగి జావా అనేది తిన్నామనుకోండి, మన బేబీ గ్రోత్ అనేది పెరుగుతుంది. ఇక్కడ అయితే 1 కేజీ, ప్రతిది కూడా 1 కేజీ అయిందండి ప్యాకింగ్ అనేది పిండి. అవేంటి 2 ఇస్తారు మల్టీగ్రైండ్ పిండి అనేవి, తక్కినవన్నీ కేజీస్ అయినాయి. ఇది కందిపప్పు. ఈ పప్పు అనేది క్వాలిటీ కూడా బాగానే ఉంది. దీనివల్ల మీకు ఈ కందిపప్పు అనేది ఉడకపోతే చిన్న ట్రిప్ అండి, చిన్న ఈ టిప్ అనేది పాటించారనుకోండి, ఎండలో అనేది ముందుగా కడిగేసి ఎండలో నానబెట్టేసి కడిగేసి ఎండలో ఎండబెట్టేసిన తర్వాత మనం కొంచెం కొంచెం అయితే ఫ్రై చేసి లైట్గా అవుతే తర్వాత మనం అవి చల్లార్చిన తర్వాత మనం పిండిలా చేసుకొని పప్పుచారులాగా అయితే వండుకోవచ్చు. అలాగే ఒక చిన్న ఆయిల్ ప్యాకెట్ అనేది ఇస్తారు. దీని ఎక్స్పైర్ డేట్ అనేది ఎన్ని ఎన్ని గ్రాములు అనేది ఉంటుందని ఫుల్ డీటెయిల్స్ అనేవి మన వెనక వైపు అయితే ఉంటుంది, మీరు చూసేవచ్చు. నేనైతే లీటర్ అని అయితే అనుకున్నాను, లీటర్ కాదు హాఫ్ లీటర్, ఇంకా హాఫ్ లీటర్ కంటే తక్కువనే ఉంటుంది. ఇదే చూసారు కదా, ఆ వైపు అయితే దీని ఎక్స్పైర్ డేట్ మొత్తం ఎన్ని లీటర్లు అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. ఇది చిన్న ప్యాకెట్ అనేది ఆయిల్ ప్యాకెట్ అనేది చిన్న ప్యాకెట్ వచ్చింది. తరువాత చెక్కీలండి, ఇది బెల్లం చెక్కీలు. వీటి వల్ల అయితే నార్మల్గా ఎవరైనా తినొచ్చు. డైలీ బెల్లం తినకుండా, డైలీ వేరే శనగలు వేరువేరుగా సపరేట్గా తినకుండా ఇది మొత్తం కలిపేసి చెక్కీ రూపంలో ఉంది. ఇది అనేది వాడిన మొత్తం 60 రోజుల కంటే ఎక్కువ అవుతే ఇది ఉండకూడదు, ఉపయోగించకూడదు. తర్వాత బెల్లం అంటే ఇస్తారు, 2 బెల్లం కుండలు లాంటివి అయితే 2 ఇస్తారు. ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇవే ఇచ్చారు. ఇంకా నార్మల్గా delivery అయిన తర్వాత బేబీ 6 మంత్స్ తర్వాత కూడా ఇవే ఇచ్చారండి. ఈ చెక్కీలు చూసారు కదా, ఈ చెక్కీలు అవుతే దీనివల్ల కడుపులో ఉన్న బేబీ గ్రోత్ పెరగడానికి, బ్లడ్ పెరగడానికి, మనం కూడా delivery టైంలో అయితే బాగా యూజ్ అవుతుంది. బ్లడ్ అనేది అవసరం కదా, చెక్కీల వల్ల అయితే బ్లడ్ అనేది పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఈ పాలు ప్యాకెట్లు అనేవి నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా యూజ్ చేయాలి, ఎలా మనం అనేది స్టాక్ అనేది ఉంచుకోవాలి, ఈ పాలు అనేది విరిగిపోకుండా దీంతో ఏవేవి చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. పాలు ప్యాకెట్ల వెనక వైపు అయితే ఫుల్ డీటెయిల్స్ అనేవి ఉంటుంది. దీంట్లో విటమిన్ ఏ, డి అనేది ఉంటుంది. ఎలా స్టోరేజ్ చేసుకోవాలి మొత్తం కూడా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.